Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మనము పచ్చి మామిడికాయలతో వారానికి సరిపడా ఏడు రకాల రెసిపీస్ని చూద్దామండి. హ్యాపీగా రోజుకొక రెసిపీని తయారు చేసుకొని ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. టేస్టీగా పచ్చి మామిడికాయలతో రెసిపీస్ని ఏడు రకాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ మామిడికాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కమ్మగా పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక మామిడికాయని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి స్కిన్ తీయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తున్నానండి నేను. మీరు కావాలంటే స్కిన్ అయినా తీసి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను కూడా వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. ఇవన్నీ కూడా ఇలా దోరగా వేయించుకోవాలి. ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని కట్ చేసి వేస్తున్నానండి. ఇవి చాలా స్పైసీగా ఉన్నాయి. మీరు మీ టేస్ట్కి తగినట్టు పచ్చిమిర్చిని వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చిని కూడా ఇలా దోరగా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలని ఒక కప్పు వేసేసుకుందాం. ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కొంచెం కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా రోటి పచ్చడిలాగా అనుకోండి. రోలు ఉందంటే హ్యాపీగా రోట్లో దంచుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలను వేసేసుకొని వేయించుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా వేయించుకోవాలి. ఇలా పోపు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి మిక్సీ పట్టుకున్న పచ్చడిని వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే సాల్ట్ సరిగ్గా సరిపోయిందండి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టామంటే మూడు నాలుగు రోజుల వరకు స్టోర్ ఉంటుందండి. చూశారు కదండి, కమ్మనైన పచ్చి మామిడికాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయతో కమ్మనైన పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ పచ్చడి వైట్ రైస్, రాగి సంగటి, చపాతీ, రోటి, పుల్కా, ఉప్మా దేనికైనా బాగుంటుందండి. నెక్స్ట్ రెసిపీ చూసేద్దాం. ఈరోజు మన రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరితో ఒక మంచి రుచికరమైన పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి.
స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక ఏడెనిమిది ఎండుమిర్చి వేసానండి. మీరు మీ టేస్ట్ తగినట్టు మిర్చిని వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఒక కప్పు పచ్చి కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పచ్చి మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. నేను ఇక్కడ స్కిన్ తీయకుండా మామిడికాయ ముక్కల్ని కట్ చేసి వేసానండి. మీరు కావాలంటే స్కిన్ తీసైనా వేసేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. మూత పెట్టేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని చిన్న చిన్నగా కట్ చేసి వేసానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని సర్వింగ్ బౌల్లో తీసుకొని పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాం. చూశారు కదండి, టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే పచ్చి కొబ్బరి మామిడికాయ పచ్చడిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టామంటే వారం రోజుల పాటు నిల్వ ఉంటుంది. వేడివేడి అన్నంలో పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. ఈరోజు మన హెల్తీ రెసిపీ తోటకూర మామిడికాయతో పప్పు రెసిపీని చూద్దామండి. నేను ఇక్కడ పప్పు రెసిపీ కోసం ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి. ఒక గ్లాసు కందిపప్పుకి మీడియం సైజు ఒక కట్ట తోటకూర తీసుకున్నాను. ముదురు కాడల్ని తీసేసి లేత కాడలతో పాటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఆకునంతా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకోవాలి. పుల్ల మామిడికాయని తీసుకొని స్కిన్ తీసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. కుక్కర్ పెట్టేసుకొని కందిపప్పును వేసేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసిన తర్వాత ఒక గ్లాసు కందిపప్పుకి మూడున్నర గ్లాసులు వాటర్ తీసుకుంటున్నానండి.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకుందాం. నీట్గా కడిగేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్న తోటకూరనంతా వేసేసుకోవాలి. ఒక పన్నెండు పచ్చిమిర్చి తీసుకున్నానండి, చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక రెండు పెద్ద టమాటోల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాం. మామిడికాయ ఇది చాలా పుల్లగా ఉందండి, అందుకే నేను ఒక కప్పు తీసుకున్నాను. ఒకవేళ మామిడికాయ పులుపు తక్కువ ఉన్నట్లయితే ఇంకొంచెం ఎక్కువ మామిడికాయ వేసుకోవాల్సి వస్తుంది. మామిడికాయ వేసినా సరే టమాటోలు కూడా యాడ్ చేసుకున్నామంటే పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కల్ని డైరెక్ట్గా వేయకుండా ఇలా ఒక కప్పులో వేసి పెట్టుకున్నామంటే కుక్కర్లో కందిపప్పు మెత్తగా ఉడికిపోతుందన్నమాట. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. మూడు విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే చూడండి, కందిపప్పు మెత్తగా కుక్ అయిపోయింది కదా. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని పప్పును మెత్తగా మెదిపేసుకోవాలి. పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని ఒక చిన్న వెల్లుల్లిగడ్డని పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఒక ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. ఈ పోపు అంతా బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఫైనల్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరని పీసెస్గా కట్ చేసి వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకొని స్టవ్ ఆపేద్దాం. మెదిపి పెట్టుకున్న పప్పును వేసేసుకొని కలిపేసుకుందాం. పప్పు ఇంకా మీకు లూజ్ కావాలంటే ఒక గ్లాస్ కానీ హాఫ్ గ్లాస్ కానీ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. వాటర్ని యాడ్ చేశారంటే రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత స్టవ్ను ఆపేసుకోవాలి. ఈ మామిడికాయ తోటకూర పప్పు రాగి సంగటి, వైట్ రైస్ కానీ చపాతీ, రోటీ, పుల్కా, దోశ ఇలా టిఫిన్ రెసిపీకి కూడా చాలా బాగుంటుందండి. మామిడికాయ తురుము పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. బాగా ముదిరిన పుల్ల మామిడికాయలను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకొని ఇలా తురిమేసుకొని ఒక కప్పు మామిడికాయ తురుమును తీసుకున్నాం మనము. కప్పు కొలతలతో మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు మామిడికాయ తురుము, అదే కప్పుతో పావు కప్పు కారం పొడిని వేసేసుకుందాం. అదే కప్పుతో పావు కప్పులో సగం సాల్ట్ను వేసేసుకోవాలి. కల్లుప్పు అయితే మిక్సీ బట్టి వేసేసుకోవచ్చు. ఇది ఇలా పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని దోరగా వేయించేసుకోవాలి.
కొద్దిగా మెంతులు కూడా కలర్ మారేంత వరకు వేయించేసుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇందులో నుంచి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు మెంతుల పొడిని వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని అదే బాండిల్ పెట్టేసుకొని ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుమును కొలుచుకున్నామో అదే కప్పుకి హాఫ్ కప్పు ఆయిల్ వేసేసుకోవాలి. నువ్వుల నూనె కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పల్లీ నూనె కానీ ఏది అవైలబుల్గా ఉంటే అది వేసేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ తప్పనిసరి వేసుకోవాలండి. ఇంగువ ఫ్లేవర్ పచ్చడిలో చాలా చాలా బాగుంటుంది. ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి కొద్దిగా అలా దంచేసి వేసేసుకుందాం. కరివేపాకు క్రిస్పీగా అయిపోవాలన్నమాట. కరివేపాకులో ఉన్న తడి అంతా పోవాలి. అలా వేయించేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనిద్దాం. పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న పచ్చడినంతా వేసేసుకోవాలి. పచ్చడిలో ఆయిల్ అంతా కలిసేలాగా బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని ఏదైనా గాజు బాటిల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఐదారు నెలల వరకు హ్యాపీగా వాడుకోవచ్చండి. పచ్చడిలో పెట్టి స్పూన్లు తడి లేకుండా చూసుకోవాలి. ఈ పచ్చడిని మరుసటి రోజు నేను చూపిస్తున్నాను చూడండి. మరుసటి రోజుకంతా పచ్చడిలో ఆయిల్ అంతా పైకొచ్చి ఎంత బాగుందో. ఇప్పుడు మనము సాల్ట్ సరిపోయిందా కారం సరిపోయిందా అన్నది ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మిరపకాయలు కారం తక్కువ ఉంటాయి, కొన్ని మిరపకాయలు అయితే కారం చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా మరుసటి రోజు చెక్ చేసుకొని ఏదైనా తక్కువ అనిపించినప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే సరిగ్గా సరిపోయిందండి, ఉప్పు కారం కరెక్ట్గా ఉన్నాయి. చూశారు కదండి, చాలా ఈజీగా మామిడికాయ తురుము పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే ఐదారు నెలల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని హ్యాపీగా ప్రతిరోజు ఎంజాయ్ చేయవచ్చు. ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చి మామిడికాయ పచ్చడి, రాయలసీమ స్పెషల్ అన్నమాట. చాలా సింపుల్ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. టేస్టీ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేయాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. మిక్సీ జార్ కూడా తడి లేకుండా చూసుకొని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకుందాం.
ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టు సాల్ట్ వేసేసుకోవచ్చు. పావు టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్లు రెడ్ చిల్లీ పౌడర్ని వేసేసుకోవచ్చు. వాటర్ వేయకుండా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడినంతా సర్వింగ్ బౌల్లో తీసుకొని ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ సరిపోయిందా, కారం సరిపోయిందా అని చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు సరిగ్గా సరిపోయిందండి. పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. మీరు ఆయిల్ కావాలంటే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకుని, ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ, మరో రెండు వెల్లుల్లిపాయల్ని కొద్దిగా అలా దంచేసి వేసుకుందాం. పచ్చడి మిక్సీ పట్టేటప్పుడు వేసాం కదండి, అయినా సరే మరో రెండు పోపులో కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పోపు అంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన రాయలసీమ స్పెషల్ పచ్చి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో కాస్త పచ్చడి నెయ్యి వేసుకొని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. రైస్కే కాదు టిఫిన్స్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఈరోజు మామిడికాయలు పల్లీలతో కమ్మనైన పచ్చడిని ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. ఈ టేస్టీ మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక మామిడికాయని శుభ్రంగా కడిగేసుకొని స్కిన్ తీయకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే స్కిన్ తీసి కూడా మామిడికాయ ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. అదే కప్పుతో ఒక కప్పు పల్లీలను తీసుకున్నాను. ఒక రెండు ఉల్లిపాయలు, ఒక పన్నెండు పదమూడు వరకు ఎండుమిరపకాయలను తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని బాండిల్ పెట్టేసుకొని ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకుందాం. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకోవడం వల్ల పప్పు లోపల భాగం కూడా బాగా వేగుతుంది, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. వేరుశనగ గుళ్ళను ఇలా వేయించేసుకుని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత పొట్టు తీసేసి రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒక పన్నెండు వరకు నేను ఎండుమిర్చి వేసానండి. రెండుగా కట్ చేసి వేసాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు రెడ్ చిల్లీని వేసేసుకోవచ్చు. ఇలా కట్ చేసి వేసామంటే విత్తనాలు కూడా బాగా వేగుతాయి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి.
మిర్చి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. పచ్చి మామిడికాయ పచ్చడిలో కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా కొద్దిగా కరివేపాకు వేసేసుకుని వేయించుకొని స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకుందాం. వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలను కూడా వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ను యాడ్ చేసుకొని కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుందాం. మిక్సీ పట్టేసుకోవాలి. తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఒక్కసారి మిక్సీ ఆన్ చేసి ఆఫ్ చేసామంటే మరీ మెత్తగా లేకుండా పచ్చడిలా రోటి పచ్చడిలాగా వస్తుందన్నమాట. మనకు రోల్ అవైలబుల్గా ఉందంటే హ్యాపీగా రోటిలో దంచేసుకోవచ్చండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా ఈ పచ్చడికి పోపును కూడా పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళను వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఈ పోపునంతా పచ్చడిలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పచ్చి మామిడికాయ పల్లీ పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అద్భుతంగా ఉంటుందనుకోండి. రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసామంటే హ్యాపీగా రైస్కి కానీ, రాగి సంగటి, పెరుగన్నం కానీ అన్ని రకాల టిఫిన్ రెసిపీస్కి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఈరోజు మన హెల్దీ రెసిపీ పచ్చి మామిడికాయలతో రసం రెసిపీని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో మామిడికాయలు రసం వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో. ఏదైనా ఫ్రై రెసిపీతో మామిడికాయ రసాన్ని ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ ఒక మామిడికాయని శుభ్రంగా కడిగేసి ఇలా తొక్క తీయకుండా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. మీరు తొక్క తీసి కూడా కట్ చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసుకుందాం. మామిడికాయ ముక్కలన్నిటిని వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి కుక్ చేసుకోవాలి. మామిడికాయ ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఇలా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపేద్దాం. మామిడికాయ ముక్కలు చల్లారే లోపల రసం పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, ఒక వెల్లుల్లి గడ్డను వేసేసుకోవాలి పొట్టు తీసి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకుందాం.
చూడండి, ఇలా కోర్స్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనకు ఉడికించుకున్న మామిడికాయ ముక్కలు కూడా చల్లగా అయిపోయాయి. ఇలా చేతితో బాగా నలిపేసి పైన తొక్కునంతా తీసేసుకోవాలి. మామిడికాయలకు స్కిన్ తీసి ఉడికించుకున్నారంటే పప్పు గుత్తితో మెదిపేసుకోవచ్చు. ఇప్పుడు మనకు మ్యాంగో ప్యూరీ రెడీ అయిపోయింది కదండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలను వేసేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని వేయించుకుందాం. ఆవాలు చిటపట అనేంతవరకు వేయించుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును వేసేసుకొని వేయించుకుందాం. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. ఉల్లిపాయలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న రసం పౌడర్ను వేసేసుకొని రసం పౌడర్ పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఉడికించి పెట్టుకున్న మామిడికాయ ప్యూరీనంతా వేసేసుకుందాం. మరో రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నానండి. ఉడికించుకోవడానికి ఒక గ్లాస్ వాటర్ వేసాను, మరో రెండు గ్లాసుల వాటర్ వేసాను. మీరు ఇంకా పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా salt, half tablespoon red chilli పౌడర్ని కూడా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే సరిగ్గా సరిపోయిందండి. రసాన్ని బాగా ఉడికించుకున్న తర్వాత రెండు మూడు నిమిషాల పాటు కొద్దిగా కొత్తిమీరను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకుందాం. రసం బాగా ఉడికిపోయిందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకుందాం. హెల్దీ అయిన కమ్మని రుచితో మామిడికాయ రసం మనకు రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో మామిడికాయ రసం వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ రసాన్ని రెండు మూడు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేశారంటే మామిడికాయ సీజన్ అయిపోయేంత వరకు ప్రతిరోజు ఈ రసాన్ని ప్రిపేర్ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఈరోజు మన టేస్టీ రెసిపీ పచ్చి మామిడికాయతో కమ్మనైన పచ్చడిని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా వాటర్లో కడిగేసుకొని నీట్గా తడి లేకుండా కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకోవాలి. మామిడికాయకి స్కిన్ తీయకుండా అలాగే కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే స్కిన్ తీసి కూడా కట్ చేసి పచ్చడి తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ మెంతులను వేసుకొని మెంతులు కలర్ మారేంత వరకు ఫస్ట్ మెంతులని వేయించుకోవాలి. మెంతులు కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసేసుకుందాం. ఆవాలు చిటపట అనేంత వరకు ఆవాలను కూడా వేయించుకోవాలి. ఆవాలు కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. అదే రోటిలో పచ్చడి దంచుకునేటట్లయితే రోటిలో ఫస్ట్ మెంతులు ఆవాలని దంచేసుకుని తర్వాత మామిడికాయ ముక్కలను వేసేసుకొని దంచేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఒకటిన్నర టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. మీరు టేబుల్ సాల్ట్ అయినా వేసేసుకోవచ్చు. నేను కల్లుప్పు వేసాను. మిక్సీ పట్టుకున్న మెంతులు ఆవాల పిండిని కూడా వేసేసుకుందాం. ఒక వెల్లుల్లి గడ్డని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. వెల్లుల్లిని కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా బరకగా ఇలా మిక్సీ పట్టుకున్నామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపును పెట్టేసుకుందాం. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. పచ్చడికి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు మూడు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేసామంటే పచ్చడి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకుందాం. పోపంతా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని మిక్సీ బట్టి పెట్టుకున్న పచ్చడినంతా వేసేసుకొని కలిపేసుకుందాం. ఒకసారి టేస్ట్ చేయండి, ఏమైనా సాల్ట్ సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా అన్నది చెక్ చేసుకుని తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఈ పచ్చడినంతా ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఈ కమ్మనైన పచ్చి మామిడికాయ పచ్చడి నాలుగైదు రోజుల పాటు స్టోర్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తిన్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మన టేస్టీ రెసిపీ కమ్మనైన మామిడికాయ పులిహోరండి.
నేను ఇక్కడ ఒక చిన్న కుక్కర్ పెట్టేసాను. ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. రెండు విజిల్స్ వస్తే సరిపోతుంది. రెండు విజిల్స్ తర్వాత మూత తీసి రైస్నంతా ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారబెట్టేసుకుందాం. ఇంకొక పక్క స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని ఫస్ట్ వేరుశనగ గుళ్ళు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళు బాగా వేగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లమైన జీడిపప్పుని, ఒక టేబుల్ స్పూన్ శనగబేడలు, ఒక టేబుల్ స్పూన్ మినపగుళ్ళను కూడా వేసేసుకొని దోరగా వేయించేసుకుందాం. ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని వేయించుకుందాం. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం పేస్ట్ను కూడా వేసేసుకొని వేయించేసుకుందాం. నేను ఇక్కడ మామిడికాయ పులిహోరకి అంటు మామిడికాయ తీసుకుంటున్నానండి. ఈ మామిడికాయ తురుము ఏ గ్లాస్ అయితే మనం రైస్ కొలుచుకున్నామో అదే గ్లాస్కి హాఫ్ గ్లాస్ మామిడికాయ తురుము వేస్తున్నాను. ఈ పులుపు సరిగ్గా సరిపోతుందండి. మీరు తీసుకునే మామిడికాయ ఊరగాయ పెట్టుకునే పుల్ల మామిడికాయలు అయితే కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. మామిడి తురిమేశాక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో వేయించేసుకొని కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని వేయించుకుందాం. ఫైనల్గా ఉడికించి పెట్టుకున్న రైస్ని చల్లారబెట్టుకున్నాం కదండి, రైస్ని అంతా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసేసుకుందాం. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది సరిపోదు, ఎందుకంటే మామిడి తురిమేసాం కదా, అందుకే ఎగస్ట్రా ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నామంటే సరిగ్గా సరిపోతుందన్నమాట. బాగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుందాం. కమ్మనైన హెల్దీ అయిన మామిడికాయ పులిహోర మనకు రెడీ అయిపోయిందనమాట. ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. మామిడికాయ పులిహోర లంచ్ బాక్స్కి కానీ దేవతలకు నైవేద్యంగా కూడా సమర్పించవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కమ్మనైన పులిహోర పదే పది నిమిషాలు మనము రెడీ చేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఫ్యామిలీలో అందరికీ చాలా బాగా నచ్చుతుందండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట.
చూశారు కదండి, పచ్చి మామిడికాయలతో ఏడు రకాల టేస్టీ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా రోజుకొక రెసిపీని ప్రిపేర్ చేసి హ్యాపీగా ఫ్యామిలీతో టేస్టీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.